జై. మరి ఈరోజు బోధన్ పట్టణంలోని మన బస్ డిపో దగ్గర భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి పిల్లలకు సమస్య ఏంటంటే గత గత ఏడాది కూడా ఇక మన సారూరలో ఆ, ధర్నా నిర్వహించడం జరిగింది, రాస్తారోకు కూడా నిర్వహించడం జరిగింది. కానీ అప్పుడు కూడా ఒక లెటర్ ఇచ్చిర్రు. ఏమిటంటే బస్ టైమింగ్ చేంజ్ చేస్తాము, పిల్లలకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా బస్ టైమింగ్ చేంజ్ చేసి వాళ్లకు అనుకూలంగా చేస్తామని చెప్పేసి అప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన మాట తప్పుతూ మరి ఆ, ఇప్పటికి కూడా ఆ ఒక్క బస్సులో దాదాపు వంద నుంచి నూట ముప్పై మంది దాకా వస్తుర్రు. మరి డోర్ల దగ్గర మరి అమ్మాయిలకేంపై లోపల ఒత్తుతూ ఒత్తుతూ లోపల దాకా జరుపుతుర్రు. మరి ఎంతవరకు కరెక్ట్? ఏదైనా జరగరాంది జరిగితే మరి ఎవరు బాధ్యత తీసుకుంటారు? మరి ఇక్కడ ఉన్న డిఎం గారు తీసుకుంటారా, మరి ఎస్ఎం గారు తీసుకుంటారా? మాకు ఒకసారి తె- తెలపాలని చెప్పేసి కోరుతున్నాము. మరి అలాగే ఈ వీళ్లకు ఏదైతే మార్నింగ్ టైమింగ్ చేంజెస్ చేంజ్ చేస్తా అన్నారో అది చేంజ్ చేసి వాళ్లకు ఇంకొక స్పెషల్ బస్ వేయాలని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. లేదు అంటే లేని ఎడల ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున ఆందోళనకు తీసుకెళ్తాం. ఇక్కడ బస్సు ఎలాంటి రాకపోకలు కూడా చేయకుండా ఇక్కడ భా- భారతీయ విద్యార్థి సేన తరపున రా- పోరాడతామని చెప్పేసి కోరుతా ఉన్నాం.